అంబేద్కర్ విగ్రహాన్ని దేవనపల్లిలోని అంబేద్కర్ విగ్రహాన్ని పెట్రోల్ పోసి తగలబెట్టిన వైసీపీ నాయకులు వెంటనే వైఎస్ రాష్ట్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డిని బహిష్కరించాలి. Down with the bloody Y S Jaganmohan Reddy. కొనసాగిద్దాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని. కూటమి ప్రభుత్వ నాయకుల ఐక్యత. దేవులపల్లిలోని వైసీపీ దళితుల వ్యతిరేకి వైసీపీ, దళితుల వ్యతిరేకి వైసీపీ.
అంబేద్కర్ విగ్రహంపై దాడి చేసిన దోషులారా, ఖబర్దార్! అంబేద్కర్ విగ్రహంపై దాడి చేసిన దోషులారా.
మనం చూస్తున్నాం, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం కార్యకర్తల మీద ఉన్న వాళ్ళే వాళ్ళే దాడి చేసి మళ్ళీ వాళ్ళే మన మీద అటాక్ చేస్తున్నారు. ఇంత ఘోర, ఇంత వరస్ట్. ఎందుకంటే మీరు చూస్తున్నారు ఎన్ని దాడి జరుగుతున్నాయి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మీరు చూశారు ఎంత మంది మీద దాడి, ఒక మైనార్టీస్ మీద, ఒక ఎస్సీస్ మీద, ఒక బీసీస్ మీద, ఒక్క కులం కాదు, అన్ని కులాల మీద దాడి చేశారు. మీరు చూస్తున్న ఒక్కరిని ఒక్కరిని వదలలేదు. కోవిడ్ టైంలో అయితే డాక్టర్ సుధాకర్ని నరి రోడ్డు మీద చేతులు కట్టి మీరందరూ చూశారు ఎంత దారుణమని. మళ్ళీ ఒక డోర్ డెలివరీ చేశారు. దానికోసం అసలు అందరూ చూసి మొన్న బుద్ధి కూడా చెప్పారు ఇదే మాజీ ముఖ్యమంత్రిని. మళ్ళీ ఏమంటాడు, మేము ప్రభుత్వంలో మళ్ళీ వస్తే మేము చూపిస్తాం, మా తడాకా ఏమో చూపిస్తాం. నువ్వు నీ తడాకా చూపించలేవు, నీ అసలు ఏం ఆ లెవెన్ సీట్స్ కూడా రావు అని చెప్తున్నాను. కానీ ఇది ఏం అటాక్స్ ఇది జరుగుతున్నాయో దీన్ని ఖండిస్తున్నాం. మళ్ళీ ఇంకొకసారి ఇది జరగకుండా మా ప్రభుత్వం దీని మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలా. దీని వెనకాల ఎవరున్నారో వాళ్ళకి ఖచ్చితంగా నాన్ బెయిలబుల్ కేసు వేసి వాళ్ళకు ఖచ్చితంగా రిమాండ్ పంపిస్తూ నేను అందరికీ సెలవు తీసుకున్నాను.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. సాధిద్దాం, సాధిద్దాం, అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం. అందరికీ చూడండి,
మనకు డిసెంబర్లో ఎనిమిది లక్షలు కూడా మనకు మంజూరైంది.
ఇక్కడనే ఇక్కడనే
ఈడ కాదు, నాన్న భూమి పూజ మున్సిపల్ ఇదే ఈ విగ్రహం షిఫ్ట్ చేయలేం.
అవును, అయిపోయింది కదా. అవును, మరి ఒక్కసారి చెప్పండి అన్న.
లే ఒకసారి చూద్దురా, ఒకసారి పర్యవేక్షించేట్టు ఉంటుంది.
దళితుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
బాబు దిగండి.
రే బాబు అడుగు అడుగు మొత్తం పోతాం.